అందరికీ వైజాగ్ అంటే బాగా ఇష్టమైన ప్రదేశం. వైజాగ్లో ఎక్కడా మీరు చూడని విధంగా ప్రకృతి అయితే ఉంటుంది. దట్ ఇలాంటి వర్షం పడేటప్పుడు అయితే ఇంకా ఇంకా ఎంతో ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది ఈ వాతావరణం. చుట్టూ ఎత్తైన కొండలు, తూర్పు వైపున సముద్రం, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఆ వాతావరణం గురించి వైజాగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే బాగా తెలుసు, ఎంతో అద్భుతమైన వాతావరణం అనేది. మీరు చూస్తుంది మా ఇంటి చుట్టుపక్కల ఉన్న కొండలు, అక్కడ ఉన్నటువంటి మేఘాలు ఈ వర్షం టైంలో ఎలా ఉంది అని. రియల్గా బ్యూటీ అండి, మిస్మరైజింగ్ నేచర్ ఇది. చూడండి, చుట్టూ ఎత్తైన పర్వతాలు, ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నా కానీ ఎన్నున్నా ప్రకృతి లేకుండా మనం ఎక్కువ రోజులు బతకలేమండి. ఈ కొండల మధ్య నుంచి మేఘాలు అలా కమ్ముకొని వస్తున్నాయి. వావ్, కెమెరా కన్నా కానీ కంటితో చూస్తే చాలా అందంగా ఉంది, మీరు నమ్మరు కానీ. ఇదంతా కూడా నియర్ బై స్టేడియం ఏరియా అండి, వైజాగ్ స్టేడియం చుట్టుపక్కల కొండలు, పర్వత ప్రాంతాలు. చూస్తున్నారు కదా, ఆ కొండల మీదకైతే ట్రెక్కింగ్ వెళ్ళాలంది. లాస్ట్ టైం కూడా నేను ఒక ట్రెక్కింగ్ వీడియో తీశాను. మీరు కనిపిస్తుంది కదా ఎత్తుగా కనిపించేది కంబాల కొండ. ఆ కంబాల కొండలోనే ట్రెక్కింగ్ చేసాం మేము మా ఫ్రెండ్స్. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం అది. చూస్తున్నారా, దూరంగా కనిపిస్తుంది అంతా కూడా తూర్పు కనుమలు. ఇవన్నీ కూడా కంబాల కొండల కిందకు వస్తాయి. కంబాల కొండ అభయ అరణ్యం కింద వస్తుంది. ఇది వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ఉంటుంది. ఇదంతా కూడా కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఎన్నో రకాల జింకలు, చిన్న పక్షులు, పాములు, వెరైటీ వెరైటీ యానిమల్స్ అన్నీ కూడా ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఉంటాయి.
మనం కనుక వైజాగ్ వస్తే కనుక తప్పకుండా చూడాల్సిన ప్రదేశం ఇది. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది నేచర్కి దగ్గరగా ప్రకృతి వడిలో ట్రెక్కింగ్ సదుపాయం ఉంది. మొత్తం ఫైవ్ ట్రెక్కింగ్ ట్రాక్స్ ఉన్నాయి ఈ కంబాలకొండ అభయ అరణ్యంలో. ఆ ట్రెక్కింగ్ జోన్స్లో కనుక మనం వెళ్తుంటే వింత వింత అనుభవాలని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒక ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కలిసి అలా కనుక మార్నింగ్ వెళ్తే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే ట్రెక్కింగ్ ఉంటుంది ఈ కొండల్లో. ఆ ట్రెక్కింగ్ అనుభవాలని మనం ఎంజాయ్ చేయొచ్చు. Three K M trekking, five K M trekking, అదేవిధంగా ఎయిట్ కేఎం ట్రెక్కింగ్ కూడా ఉంది. ఆ ట్రెక్కింగ్ మధ్యలో అయితే మనం ఎత్తైన పర్వత శ్రేణికి మీకు కనిపిస్తున్న పర్వతం ఉంది కదా, మేఘాలని టచ్ చేస్తూ మనం అక్కడ వరకు వెళ్ళవచ్చు. ఆ పర్వతాల మధ్యలో ఎయిట్ కేఎం ట్రెక్కింగ్లో ఫ్రెండ్స్ అందరితో వీకెండ్ ఉంటుంది చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది అసలు. నేచర్, ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వైజాగ్ వస్తే తప్పకుండా ఈ కంబాలకొండ అభయ అరణ్యంలో ట్రెక్కింగ్ ప్లాన్ చేసుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు చూడటానికి ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి అక్కడ. కొండల్లో మనం ఉన్నామా, మన చుట్టూ కొండలు ఉన్నాయా అనేది కూడా అర్థం అవట్లేదు నాకైతే. వైజాగ్ అంటే అలానే ఉంటుంది, ప్రతి ఏరియాలో కూడా కొండలే ఉంటాయి. మీరు ఎక్కడికైనా రండి, వైజాగ్ టూరిస్ట్ వచ్చినప్పుడు, విజిటింగ్ వచ్చినప్పుడు ప్రతి ఇంటికి, ప్రతి అపార్ట్మెంట్కి పక్కనే కొండ ఉన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మనం అంతా కూడా కొండల మధ్యలోనే ఉంటాం. చూస్తున్నారా, మేఘాలన్నీ కూడా కమ్ముకొని వస్తున్నాయి. మార్నింగ్ నుంచి కంటిన్యూగా హెవీ రెయిన్, కంప్లీట్ మేఘీకృతం అయిపోయి భారీ వర్షం పడిందండి. లాస్ట్ వీక్ గుంటూరు, విజయవాడ అటువైపు వర్షాలు ఉంటే ఈ వీక్ అంతా కూడా వైజాగ్ జోన్ అంతా కూడా వర్షమయమైపోయింది. ఇదంతా కూడా కంబాలకొండ అభయ అరణ్యం, వైజాగ్లో తూర్పు కనుమలు అంటారు వీటిని. చూస్తున్నారా, క్లౌడ్స్ మొత్తం కూడా మన ఇంటి పైకి వచ్చేసినాయి కొండల మధ్య నుంచి. బ్యూటీ చూడండి ప్రేక్షకులు, ప్రకృతి ప్రియులు, నేచర్ లవర్స్. ఇలాంటి అందం అయితే ఏదో కాశ్మీర్నో హిమాలయాలనో చూసినట్టుంది నాకైతే. మన ఇంటి పక్కన మన ఇంట్లోనే ఈ మేఘాలన్నీ కూడా ఇలా ఉండటం చాలా ఆనందంగా ఉంది. దట్టు ఈ వీకెండ్ చాలా హ్యాపీగా ఉంది.
రండి, విజిట్ చేయండి, వైజాగ్ రండి ఒకసారి. వైజాగ్ అందాలు ఏంటనేది మీకు తెలుస్తుంది. ఈ టైంలో కనుక అరకు, లంబసింగి ఏరియా కనుక జర్నీ చేస్తే ఆ కాఫీ తోటల మధ్యలో ఇలాంటి మేఘీకృతమైన మేఘాలు, కొండలు, లైఫ్ is beautiful అంటే ఇక్కడే ఉంటుందండి. కంటిన్యూ వర్క్ ప్రెజర్తో సతమతమవుతున్న జీవితాలకి ఇలాంటి ప్రకృతి వడిలో కనుక మనం ప్రయాణం చేస్తే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. లైఫ్ స్పాన్ అనేది కంప్లీట్గా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, ఆ మేఘం అయితే కమ్మేసుకుంటూ ఆ ఇంట్లోకే వస్తుంది. ఈ క్లౌడ్ బరస్ట్ కాన్సెప్ట్ అనేది కంటిన్యూగా మనం ఇప్పుడు వింటున్నాం. ఆ క్లౌడ్ బరస్ట్ ఏమైనా అవుతుందా అనే విధంగా ఉంది. బట్ కాకపోతే మనం కాశ్మీర్లో కానీ ఉత్తరాఖండ్లో చూసినటువంటి అంత హిల్ స్కోప్ ఏరియా అయితే కాదు ఇది. ఆ వర్షం ఎక్కువగా ఉన్నా కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు మన వైజాగ్ వాసులకి. కానీ ప్రతి చోట కూడా ఇళ్ళన్నీ కూడా ఎక్కువగా కొండలపైనే ఉంటాయి. ఎటువైపు చూసినా కానీ ప్రతి అపార్ట్మెంట్ని కూడా మేఘాలు కమ్మేస్తున్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్లోనే మనకి ఆ మేఘాలు అనేది మన దగ్గరకు వచ్చి మన అపార్ట్మెంట్ని కూడా కమ్మేసేలాగా ఉన్నాయి. సూపర్ అండి. రియల్గా ఇది మాత్రం ఇలాంటి హిల్ స్టేషన్లో మాత్రమే సాధ్యమవుతుంది. ఆ హిల్ స్టేషన్లో లివింగ్లో ఉండే వాళ్ళకి మాత్రమే మీకు ఐడియా ఉంటుంది ఇలాంటి నేచర్ అంటే ఏంటి అనేది. ఇంకా లైట్ ఫెయిల్ అవుతుంది. Yeah, thanks for watching. This is the Vizag and this is the nature at Vizag in the Eastern Ghats. Wow, beauty అండి. ఈ మేఘం కోసం వెయిట్ చేస్తున్నా. ఇది కూడా మా అపార్ట్మెంట్కి కూడా వచ్చేస్తుంది అని ఇంకా దగ్గరలోనే ఉంది. చూసారా? ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే ఈ మేఘం మన అపార్ట్మెంట్లో మన ఇంటికి వచ్చేసిద్ది అనుకుంటా. అలా వస్తుంది, కింద నుంచి కొండల మధ్యలో నుంచి లోయల్లో నుంచి పైకి వస్తున్నట్టుగా ఉంది. కానీ ఈ మేఘం వర్షం పడే మేఘంలా లేదు. వర్షం మేఘాలు అయితే బ్లాక్ క్లౌడ్స్ ఉంటాయి. ప్రజెంట్ వైట్ క్లౌడ్గా ఉంది.
Thank you all, thanks for watching. చుట్టూ సరౌండింగ్ ఏరియా మా అపార్ట్మెంట్లో. పక్షులన్నీ వాటి ఇంటికి వెళ్తున్నాయి. మీకు కనిపిస్తుంది నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్. ఈ హిల్ స్టేషన్ చూస్తే కనుక మీకు ఇటలీలో ఉన్నట్టే ఉంటుందండి. ఇటలీలో ఇళ్ళన్నీ ఎలా అయితే కొండలపైన ఉంటాయో మన దగ్గర వైజాగ్లో కూడా ప్రతి ఇల్లు కూడా కొండలపైనే ఉంటాయి. ఇవన్నీ ఫేమస్ టెంపుల్స్ వైజాగ్లో. బంగారమ్మ తల్లి, పోలమమ్మ తల్లి టెంపుల్స్ ఇవి మోస్ట్ ఫేమస్ గ్రామ దేవతల కింద కొలుస్తారు వీటిని. Thank you all, thanks for watching. బాగా చీకటి పడుతుంది, దానివల్ల మనకి ఇంకా క్లౌడ్స్ అయితే కనిపించట్లేదు. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం, ఆ మేఘాలన్నీ కూడా మన అపార్ట్మెంట్కి వస్తాయి అంటే మరి లైట్ ఫెయిల్ అవుతుంది. బట్ స్టిల్ ఇంకా విజిబుల్గానే ఉంది. చూస్తున్నారా ఆ మేఘాలు ఎలా వస్తున్నాయో? Wow. Thank you all, bye, signing off. Me nature lover. Please like and subscribe my channel for more interesting videos and lives. Thank you.